విధంగా అయితే మనము చికెన్ని కలుపుకోవాలి. కూరని కలుపుకున్న తర్వాత బొంగులో బిర్యానీకి ఎక్కించే ఎక్కించే ముందు ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నకైతే ఏడు బొంగులు అయితే కోస్తాము. చూడండి, ఒక్కొక్క బొంగు కేజీ కేజీ పట్టినట్టు ఉన్నాయి, చాలా లోతుగా ఉన్నాయి చూడండి. పక్క మాత్రము దాందే ఉంటుంది చూడండి, ఎడ్జ్లాగా ఉంటుంది, అది ఉంటుంది. ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలి.
Hi friends, welcome to our channel B G V boy.
Hi friends, మేమైతే చాలా బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను.
Hi friends,
ఈరోజు అయితే మన వీడియోలోనే bongulo biryani చేయబోతున్నాము. ఆ వీడియోకి ఏమొచ్చి పిల్లలందరినీ తీసుకొచ్చాను. ఎవరో కాదు, మా మేనల్లుళ్ళు, అల్లుళ్ళు, తమ్ముళ్ళు వీళ్ళందరినీ తీసుకొచ్చాను. సమ్మర్ హాలిడేస్ ఇస్తారు కదా, సమ్మర్ హాలిడేస్కి వీళ్ళందరూ అమ్మల ఇంటికి వచ్చారు. ఈ రోజులకి ఈ రోజు అయితే వీళ్ళకి bongulo biryani అయితే తినిపించబోతున్నాము. ఆ వీడియోని చూపించబోతున్నాను మీకు కూడాను. ఏమరా bongulo biryani తింటారా? తింటామని చాలా ఆశగా చెప్తున్నారు. ఈరోజు మన bongulo biryani అయితే చూపించబోతున్నాను చిన్నపిల్లలతోనే. వీడియో చాలా అద్భుతంగా ఉంట ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇదిగోండి ర్యాక్ సాయంతో నోట్లో నీరు తీసుకొని చికెన్ అనేది కడుక్కోవాలి. ఫస్ట్ చికెన్కి ఈ బ్లడ్ అనేది లేకుండా నీట్గా కడుక్కోవాలి. తమ్ముడు నీరే కొంచెం ఒక రెండు మూడు సార్లు కడుక్కోవాలి చికెన్ని. ఇదిగోండి ఇప్పుడు మనం చికెన్ కడుక్కోవడం అయిపోయింది. ఇప్పుడు రైస్ని కడుక్కోవాలి. మనం bongulo biryani కాబట్టి. వేసవి సెలవులకి పిల్లలు అందరూ వచ్చారు. ఇదిగోండి మా తమ్ముడు కూడా వచ్చాడు. వీళ్ళందరి కోసం ఈరోజు bongulo biryani చేయబోతాను. రైస్ని మరీ ఎక్కువ కడుక్కోకూడదు, ఒకసారి కడుక్కోవాలి. ఎక్కువసేపు కడిగితే ఈ రైస్లో ఉన్న విటమిన్లు అన్నీ పోతాయి. ఇది ఉంది కదా, ఈ రైస్ కడిగింది ఇది ఉంది కదా, ఇది కానీ మనం తలకు వాడితే హెయిర్ అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది.
ఇప్పుడైతే మన బొంగులో బిర్యానీకి కలుపుకోవాలి కదా, మసాలా మసాలా సామాన్లు కలుపుకోవాలి. దానికి ఉల్లిపాయలను పచ్చిమిరపకాయలు అయితే శుభ్రంగా కడుక్కున్నాము. కడుక్కున్న కానీ చూపు కూడా కట్ చేసుకుంటున్నాం. ఉల్లిపాయలు పచ్చి పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంటే ఇవన్నీ చికెన్లో కలుపుకోవాలి. ఎందుకంటే మా సాయితం అయితే నీట్గా ఉల్లిపాయలు కట్ చేస్తున్నాడు చూడండి. పచ్చిమిరపకాయలు అయితే ఇదిగోండి ఈ విధంగా రెండు ఈన్లాగా చేసుకోవాలి. ఇవి ఈవెన్ ఈవెన్లాగా చేసుకుంటే దీనికి మసాలా అనేది మంచిగా పడుతుంది. ఇప్పుడైతే మేము ఐదు కేజీల కోడికూర తీసుకున్నాము. ఐదు కేజీల కోడికూరకి మసాలాని పట్టించిపోతున్నాము. పట్టించిన తర్వాత మనకి బొంగులోకి కూరిస్తాము. ఇప్పుడు ముందుగా అయితే పసుపు వేసుకుంటున్నాము వాసన రాకుండా ఉండడానికి. ఎందుకంటే పసుపు అయితే వేస్తున్నాము. పసుపు తర్వాత కొంచెం కారం వేసుకుంటున్నాము. ఇదిగోండి కారం.
కారం తర్వాత కొంచెం మసాలా వేసుకుంటున్నాము, చికెన్ మసాలా. కారం తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలుపుకుంటున్నాము. ఇదిగోండి ఇప్పుడు సాల్ట్ అయితే వేయబోతున్నాము, సాల్ట్ వేసుకుంటున్నాము. ఇదిగోండి ఇప్పుడైతే మొత్తం కలుపుకుంటున్నాము. ఉప్పు కారం పసుపు అన్నీ వేస్తాము, అన్నీ వేసినప్పుడు కలుపుకుంటున్నాము. ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి వాసన చాలా బాగా వస్తుంది, ఎందుకంటే అల్లం వెల్లుల్లి దంచి చేసాం కదా, మంచి సువాసన వస్తుంది. ఈ విధంగా అయితే మనము చికెన్ని కలుపుకోవాలి. కూరని కలుపుకున్న తర్వాత బొంగుల బిర్యానీకి ఎక్కించే ఎక్కించే ముందు ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే నా రైస్కి చికెన్ కూరకి మంచిగా సెట్ అవుద్ది. ఉడికేటప్పుడు కూడా చాలా మంచిగా ఉడుకుతుంది. పెరుగు కూడా వేసుకోవాలి, ఎందుకంటే ఇంటికి నుంచి తెచ్చాం పెరుగు. ఉల్లిపాయలను పచ్చిమిరపకాయలు అయితే కోస్తాం. ఇదిగోండి ఈ విధంగా అయితే కోసుకోవాలి. చూడండి చాలా రౌండ్గా సన్నంగా కోసుకున్నాము. ఎందుకంటే bongulo biryani కదా, అంటే బొంగు లోపల ఉడకాలి కాబట్టి మనం సన్నంగా కోసుకోవాలి ఉల్లిపాయలు మిరపకాయలు. ఇప్పుడైతే మనం తీసుకుని కలపబోతున్నాము.
బిర్యానీ ఆకులు, బిర్యానీ మసాలాలు ఇవన్నీ వేసుకుందాం.
చెక్క, లవంగీలు,
దాల్చిన చెక్క, లవంగీలు, జా జాపత్రి,
జాజీరా, సాజీరా, ఇదో లవంగీలు, యాలకులు, ధనియాలు ఉంటాయి కదా, ధనియాలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
యాలకులు యాలకులు మిరపకాయలను ఉల్లిపాయలు వేసుకోవాలి.
పచ్చిమిరపకాయల తర్వాత ఉల్లిపాయలు.
ఇది కరివేపాకు రమ్మ కదా, ఇది అలా చీల్చుకొని ఇలాగ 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 వేయాలి.
ఇప్పుడైతే చికెన్ మేము అన్నీ కలుపుకున్నాము. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేస్తాము. పెరుగు, మసాలా అంతా కలిపాము. ధనియాలు, సాజీరా అన్నీ కలిపాము. కలిపితే ఇలా వచ్చింది చూడండి. పెరుగు కూడా వేస్తాము. ఈ విధంగా వచ్చింది. ఇప్పుడైతే మనం ఒకసారి నంజి చూద్దాం ఉప్పు సరిపోయింది లేదో. నంజి నంద్రం అంటే రుచి చూడటము. చాలా అద్భుతంగా ఉంది. వీళ్ళు ఏమంటారు చూద్దాము. ఇదిగో చేసలకి మా ఏమన్నా కూర్చోళ్ళు అందరూ.
చాలా సూపర్ ఉంది, చాలా సూపర్ ఉంది మాయా. మా అమ్మ బాగుంది మాయ.
బాగుందా?
మా అమ్మ మా ఇంటికి వచ్చినందుకు మంచి పార్టీ ఇస్తున్నారు మాయ. సో చాలా సూపర్ ఉంది,
ఓకే ఓకే. ఇప్పుడు కలిపితే ఎంత టేస్ట్గా వచ్చిందంటే బొంగులో వేసి కాల్చి బిర్యానీ చేస్తామనుకో పిచ్చే పిచ్చెక్కిపోవాలి.
చాలా సూపర్గా ఉంటుంది,
ఓకేనా?
ఇచ్చుడు ఎలాగ ఉంది ఇచ్చుడు ఒకసారి.
అంత బాగుంటుంది. చూడండి మామూలుగా అయితే మీకు ఇంత టేస్ట్గా ఉంది కదా. మనం అగ్గిలో అగ్గిలోనే పచ్చి బొంగులు మనమైతే బిర్యానీ చేసుకుంటాం కదా ఇంటి దగ్గర, అది మామూలు బిర్యానీ చేసుకున్నాం అనుకోండి, ఫస్ట్ అన్నీ వేసుకుని తాలింపు పెట్టుకుంటాము.
చాలా కారంగా ఉంది.
ఇప్పుడైతే చికెన్తో పాటే మనకి కలుపుకోవాలి. ఈ bongulo chicken biryani కి బొంగులో మొత్తం వేసుకుంటాం కదా, ఇప్పుడు అన్నీ కలుపుకోవాలి వీటిలోనే. ఇదిగోండి ఇప్పుడైతే చికెన్ అన్నీ రెడీ చేస్తాం కదా, వీటికి మసాలా పట్టించాము. పట్టించి ఇప్పుడు రైస్ వేసుకుంటాం వెంటనే. చూడండి
మనం ఈ మసాలా కలుపుకున్నప్పుడు సాల్ట్ కొంచెం సాల్ట్ ఉప్పు కారం అన్నీ కొంచెం ఎక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే మనం రైస్ వేసుకుంటాం కాబట్టి.
అన్నీ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే రైస్ వేసుకుంటాం కదా, అందుకని చెప్పి ఆ విధంగా మనం ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడైతే మనం బియ్యం కూడా వేసుకున్నాము ఈ చికెన్ పైన. ఇప్పుడే దాన్ని కలబోతున్నాము. కలిపిన తర్వాత మనకి బొంగులో పట్టేద్దాము.
ఇదే ఎదురు బొంగు అంటారు. చూడండి, నా చెయ్యి వెళ్ళిపోతుంది, ఇంత లోతుగా ఉంది ఇది. ఒక పక్క కన్ను ముంచుకోవాలి, ఒక పక్క మాత్రము దాందే ఉంటుంది. చూడండి, ఎడ్జ్లాగా ఉంటుంది, అది ఉంటుంది. ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఎదురు బొంగుని కట్ చేస్తున్నాం చూడండి. కట్ చేయడం కూడా మనం ఆక్సా బ్లేడ్ సాయం తీసుకుంటున్నాం. ఆక్సా బ్లేడ్ ఫ్రేమ్ మనలో అయితే కట్ చేస్తారు ఒక బొంగు. చూడండి, చివరికి వస్తుంది, ఫ్రేమ్ మొత్తం కిందగా వస్తుంది చూడండి. అదిగో బొంగు కట్ చేస్తారు, చాలా బాగా కట్ చేస్తారు చూడండి. సౌండ్ కూడా చూడండి మంచిగా వస్తుంది, వాణిజ్య సౌండ్ లాగా వస్తుంది. ఇప్పటికైతే ఏడు బొంగులు అయితే కోసాము చూడండి. ఒక్కొక్క బొంగు కేజీ కేజీ పట్టినట్టు ఉన్నాయి, చాలా లోతుగా ఉన్నాయి చూడండి. ఇప్పుడైతే మనం బొంగుల్ని శుభ్రం చేసుకోవాలి. ఇదో నూతి దగ్గరికి అయితే వచ్చాము.
ఇదా ఫ్రెండ్స్,
నూతి దగ్గరికి వచ్చిన తర్వాత బొంగుల్ని అయితే శుభ్రం కడుక్కుంటున్నాం. ఆ విధంగా అయితే కడుక్కోవాలి చూడండి. నీళ్ళైతే వేస్తున్నాడు, చుట్టూ చుట్టూ కూడా కడగం.
మనకి బొంగ అనేది పచ్చిగా ఉండాలి. పచ్చిగా
పచ్చిగా ఉంటే మనకి ఏది వేసినా సరే ఉడికేటప్పుడు మంచి టేస్ట్గా వస్తుంది, రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు మనమైతే టేకాకులు తెంపుకుంటున్నాము చూడండి. టేకాకులు అయితే తెంపుకున్నాము. ఈ టేకాకులు ఎందుకంటే మనం బొంగులో బిర్యానీ చేస్తున్నాం కదా, బొంగు లోపల మనము రైసును బియ్యమును చికెన్ వేసుకుంటున్నాం కదా, వాటికి మనం మసాలా కూడా పట్టించాం కదా. ఆ మసాలా పట్టించిన మసాలా బయటికి రాకుండా ఉండాలంటే వాటికి ఒక రెండు సెంటీమీటర్ల ఎత్తులోనే ఆకులు అయితే కూర్చి ఉంచాలి. అందుకే మనం తెంపుకుంటున్నాము. అది టేకాకులు అయితే బాగుంటుంది, రసాన్ని ఎక్కువసేపు బయటకు రానివ్వకుండా ఆపుతాయి. అందుకే మనం టేకాకులు అయితే తెంపుకుంటున్నాము. ఇదిగోండి, వీటి పేరే టేకాకులు అంటారు చూడండి. పసరా కూడా ఉంటాయి. ఇప్పుడు వీటిలో మనం ఆ బొంగులో కూరుస్తాము.
ఇప్పుడైతే మా మాయ బొంగులు కాల్చుకోవడానికి కర్రలు తెమ్మన్నాడు. మేమైతే ఇప్పుడు కర్రలు తెస్తున్నాం. చూడండి మా తమ్ముడు అందరు కలిసి ఎన్ని కర్రలు తెస్తున్నారో.
మనమైతే bongulo biryani చేసుకోవడానికి గుమ్మ అయితే తవ్వుకోవాలి. మనమైతే ఇప్పుడు గుమ్మ అయితే తవ్వుకున్నాము ఈ బొంగులో చికెన్ చేయడానికి. అగ్గి కూడా రాజేసాను చూడండి, అగ్గి కూడా ముట్టించాము. ముట్టించిన తర్వాత మనం బొంగులో కూడా పెట్టబోతున్నాము.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న నెయ్యి.
స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఇదో కొంచెం వేసుకుంటున్నాము, కలుపుకోవాలి కదా, కొద్దిగా రుచికరంగా తగులుతుంది. ఈ విధంగా అయితే బొంగులోకి వేసుకోవాలి. కలిపినది కలిపి కలిపాం కదా మొత్తమును రైసును చికెను ఈ విధంగా అయితే లోపల వేసుకుని పట్టించుకోవాలి. ఈ మాత్రం అయితే గ్యాప్ అయితే ఉండాలి, ఎందుకంటే మళ్ళీ పైన ఆకులు వేసి మనం కప్పాలి కదా, గ్యాప్ అయితే ఉండాలి. నీళ్ళు కూడా వేసుకోవాలి మనము, ఎందుకంటే రైస్ ఉడకాలి కదా, అందుకు నీళ్ళు వేసుకోవాలి. మేమైతే ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకుంటున్నాము. ఇదిగోండి ఇదిగోండి ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకున్నాము. ఇదిగోండి పైన కప్పుకోవడానికి అయితే ఆకులు అయితే వేసుకోవాలి, ఎందుకంటే మనం వేసాం కదా వాటర్ నీళ్ళు, అవి నీళ్ళు బయట రావడం అంటే టేకులన్నీ కప్పుకోవడానికి కప్పాలి.
ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. బొంగులు అయితే వరుసగా పేర్చుకున్నామా, వీటిలోకి అన్నీ రెడీ చేసి పెట్టాం కదా. బిర్యానీ మసాలా అంతను బిర్యానీ వేసింది. ఇదిగో మొత్తం పెట్టుకున్నాము. కూరేసిన తర్వాత ఈ విధంగా బొంగులో కూరుకోవాలి. కూరుకున్న తర్వాత ఈ విధంగా పెట్టుకోవాలి. మేము చూడండి కింద మొత్తం తవ్వుకున్నాము పొయ్యిలాగా, చుట్టూ కర్రలు అయితే పెట్టుకున్నాము కింద మొత్తం. వరుసగా బొంగులు అయితే పేర్చాము చూడండి, పది బొంగులు అయితే పేర్చాము.
Two three.
మొత్తం బురద అయిపోతాను నేను.
మురళి సైలెంట్గా ఉండండి రా.
ఆవిరి వస్తుంది.
చెప్పురాని.
బొంగులు అయితే సగం దశకు కాలాయి చూడండి. నలుపు పచ్చ కలర్లు ఉన్నాయి కదా, పచ్చ కలర్ నలుపు కలర్లోకి వచ్చాయి. అంటే ఒక పక్క కాలి ఇంకో పక్క కాలాలి, ఇంకో పక్క కూడా కాలుతే ఇప్పుడు ఆల్రెడీ పావు గంట సేపు కాలితే ఈ టై ఇలా ఈ టైంకి ఇలాగ వచ్చాయి. మరొక పావు గంట కాలాలి ఆ పక్క కాలాలంటే కాలేసరికి మనకి బిర్యానీ అనేది రెడీ అవుతుంది. చూడండి ఇంకొంచెమే ఉంది, కొంచెం పసరే ఉంది అటుపక్క చూడండి. చివరిది ఇంకొంచెం కాలేదు, అది కాలు తగ్గిపోయి కొంచెం అగ్గిపెట్టినట్టు అగ్గిపెడితే అది కూడా కాలిపోద్ది. చూడండి బాగానే వచ్చింది, చాలా బాగా వచ్చింది చూడండి. చాలా బాగా బొంగులు అయితే కాలాయి చూడండి. అగ్గి కూడా చూడండి, అగ్గి కూడా చాలా వేగం కాలుతుంది. ఎండ కదా, ఎండకి అగ్గి కూడా చాలా వేగం కాలుతుంది. బొంగులు అయితే చాలా బాగా కాలాయి చూడండి.
క్లియర్ క్లియర్.
పచ్చగుండు బొంగులాగా నలుపు కలర్లోకి వచ్చి బొంగులు అయితే కాలిపోయి ఇప్పుడు దించుకుంటున్నాం చూడండి. బాగా నలుపు కాలిపోయి ఈ విధంగా దించుకోవాలి చూడండి. కాలిపోతున్నాయి చేతులు అయితే, వేడి కదా. బిర్యానీ అయితే పంపేస్తాను bongulo biryani. ఇదిగో నువ్వైతే నాలుగు బొంగుల బిర్యానీ ఇది ఎంత అయింది చూడండి. అది రెండు బొంగుల బిర్యానీ, ఇది రెండు బొంగులు రెండు బొంగుల బిర్యానీ, మొత్తం ఇది నాలుగు బొంగుల బిర్యానీ. ఇది ఎలా ఉంచో ఎలా ఉన్నదిరా
చాలా బాగుంది మాయా.
బిర్యానీ? బాగుందా bongulo biryani?
ఆ, ఆ,
ఈ వేసలు వచ్చి మీకు ఆనందమేనా?
ఆ, ఇంకో ఇంకోసారి కూడా ఇంకోసారి వద్దాం.
మళ్ళీ వస్తారా?
ఆ,
అప్పుడు ఇంకో వేరే ఇంకో వెరైటీ రెడీ చేసి పెడతాను, ఓకేనా?
ఓకే మాయా. ఆ,
బాగుంది కదా?
చాలా బాగుంది.
ఓకే ఓకే తినండి. bongulo biryani వీడియో చాలా బాగా వచ్చింది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను కంపల్సరీగా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్.